ఓం శ్రీ సాయినాథాయ నమః. ఛానల్ సభ్యులందరికీ నమస్కారం. చేసుకున్న వారికి చేసుకున్నంత మహాదేవ. చెడు కర్మలు చేసుకొని మనకు మంచి జరగాలి అంటే ఏం జరుగుతుంది? దానికి భగవంతుడు ఏం చేస్తాడు? చెడు కర్మలు చేసేటప్పుడు అందరికి కూడా ఆనందంగా ఉండిద్ది, గర్వంగా ఉంటుంది. కానీ ఏదో ఒక రోజు దాన్ని అనుభవించాల్సిన సమయం వచ్చినప్పుడు ఖచ్చితంగా బాధ, దుఃఖం వస్తాయి. అందుకనే చేసుకున్న వారికి చేసుకున్నంత మహాదేవ అంటారు. ఏదైనా సరే మనిషి మూడు రకాలుగా చేస్తాడు. ఒకటి వాక్కుతో చేస్తాడు, రెండు శరీరంతో చేస్తాడు, మూడు మనసుతో చేస్తాడు. ఎవరైనా సరే అంతే, ఈ మూడిటితో చేస్తారు. చెడు కర్మలు లేదా మంచి కర్మలు ఏవైనా సరే ఈ మనసుతోనే చేస్తారు. కాబట్టి మనసుతో మనం చేసే కర్మలన్నీ కూడా మలినం అయిపోతాయి. అవి చెడు కర్మలుగా దారితీస్తాయి. మన దుఃఖానికి, ఏడుపుకి, బాధలకి మూలమవుతాయి. ప్రజెంట్ మనకు ఆనందాన్ని, ఆహ్లాదాన్ని, వినోదాన్ని, సంతోషాన్ని, జయాన్ని, విజయాన్ని కలిగించిన భవిష్యత్తులో ఈ మనకి ఏడుపునే మిగులుస్తాయి. కాబట్టి చెడు కర్మలు చేసేవాళ్ళు ఒక్కసారి ఆలోచించుకోండి, మన వల్ల ఎవరన్నా బాధపడుతున్నారా లేదా అని. ఇది ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా ఆలోచించుకోవాలి. ఆలోచించుకోకుండా మనం ఏ కర్మ పడితే ఆ కర్మ చేసుకుంటూ వెళ్ళామనుకోండి, ప్రారంధ కర్మల్లో మనం చిక్కుంటాం. దాని పర్యవసానంగా మనం పడరాని పాట్లు పడతాం. చెడు కర్మల నుంచి విముక్తులు అవ్వడానికి ప్రయత్నం చేయండి. అదంత సులువైతే కాదు, కానీ ప్రయత్నం చేయాలి మనం. ప్రయత్నం చేయకుండా ఏది ఎవరికి రాదు. అది రావాలంటే ఖచ్చితంగా ప్రయత్నం చేయాలి, మానవ ప్రయత్నం చేయాలి. తర్వాత భగవంతుడు సహాయం చేస్తాడు. భగవంతుడు లేకుండా ఏది రాదు. కాబట్టి భగవంతుని అడ్డు పెట్టుకోండి, లేకపోతే ఖచ్చితంగా డబ్బా అవుతారు. మనం నటిస్తే నటించినట్టే ఉండిద్ది, మనం చేస్తే చేసినట్టు ఉండిద్ది.
ఇందులో కూడా చాలా రకాలు ఉన్నాయి. కొంతమంది పైకి ఒకలాగా ఉంటారు, లోపల మరోలా ఉంటారు. అది వాళ్ళ యొక్క తప్పు కాదు. తప్పు ఒప్పులను తెలుసుకోవాల్సింది మనిషే. అలా తెలుసుకొని మరీ మనం ధర్మరాజు అంత అవలేము, ఎవరు అవలేరు. కానీ అందులో ఒక నీటి బొట్టు అయినా సరే మనం ఖచ్చితంగా అవుతాం. ఆ నీటి బొట్టు చేయడానికి ప్రతి మానవుడు నడుం బిగించాలి. మన సనాతన ధర్మాన్ని, హిందూ ధర్మాన్ని, మన సాంప్రదాయాల్ని, మన జీవితాల్ని మనమే దిద్దుకోవాలి, మార్చుకోవాలి. నవయుగానికి నాంది పలకడానికి మన వంతు మనం సహాయం చేయాలి. ఇది నేను చెప్పినంత సులువైతే కాదు. అందరూ నడుం బిగించాల్సిన సమయం. అలా చేస్తే కొంచెం మార్పు వచ్చింది. నేను ఒక్కడనే ఓ కొండను ఒక రోజుల్లో పడేస్తానంటే పడలేను. కానీ ఒక ఊళ్ళో వాళ్ళందరూ కూడా పనిచేస్తే ఖచ్చితంగా చేయగలుగుతారు. కాబట్టి మన చెడు కర్మలకి మనమే బాధ్యత వహించాలి. కాబట్టి కర్మని ఆచరించేటప్పుడు ఆచితూచి శరీరంతో, మనసుతో, వాక్కుతో చేయటం మంచిది. మంచిగా చేసుకోవడం, మార్చుకోవడం మీ చేతుల్లోనే ఉంది. తద్వారా వాడి యొక్క పర్యవసానం కూడా మంచి చెడులు అనుభవించాల్సిన కర్మలు కూడా మన మీదే ఉన్నాయి. కాబట్టి మనకు మంచి జరగాలి అంటే మనం మంచి చేయాలి, మంచిగా ఆలోచించాలి, మంచి మాట్లాడాలి, మంచి వినాలి. ఇవన్నీ చేస్తేనే మనకు మంచి జరుగుతుంది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.